హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫార్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఒక నాలుగు రోజుల నుంచి అప్డేట్స్ ఇవ్వట్లేదు, తిరుపతి వెళ్ళి వచ్చాను. అసలైతే ఈరోజు కూడా చాలా బిజీగా ఉన్నాను. అందుకనే మీకు నాకు కూడా కంఫర్టబుల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టోరీ ఇస్తాను, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సింధు, ఇంతకీ సంతోష్ అన్న ఎక్కడికి వెళ్ళాడు? చాలా కోపంగా వెళ్ళిపోయినట్లున్నాడు. హారిక చాలా చాలా టెన్షన్ పడుతోంది. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, కానీ తనకి చాలా బాధ కలిగింది కాబట్టి తనకి చాలా దగ్గర రిలేషన్ ఉన్న వాళ్ళతో తన బాధని మాత్రం షేర్ చేసుకుంటాడు అని ఆలోచిస్తోంది సింధు. ఎందుకు చిట్టి, ఎందుకు నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు? నువ్వు ఎవ్వరినీ ప్రేమించలేదా? నీ మనసులో ఎవ్వరూ లేరా? అంటే నన్ను నువ్వు రిజెక్ట్ చేశావా? నేను లేకుండా నువ్వు ఉండలేవు చిట్టి. నీకు తెలియట్లేదు నీ మనసు. నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పాక ఎస్ are no చెప్పడానికి వన్ వీక్ టైం అడిగావు. ఈ టైంలో మీ చెల్లెలు చూస్తూ ఉండగానే నా వైపు చూస్తూ ఎందుకు చిట్టి అలా మాట్లాడావు? నేనెవ్వరినీ ప్రేమించలేదు అంటూ నా వైపు చూస్తూ చెప్పావు అని చాలా ఎమోషనల్ అవుతూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ తన చెల్లి ఐషుకి ఫోన్ చేస్తున్నాడు సంజయ్. ఐశ్వర్య తన ఫ్రెండ్ మెహందీ ఫంక్షన్లో ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేస్తోంది. సంజయ్ నుంచి అదే పనిగా ఫోన్ రావడం చూసి, ఒరే సంజు, ఇన్ని రోజుల తర్వాత గుర్తొచ్చానా నీకు? పోనీలే, ఇప్పటికైనా ఫోన్ చేశాడు అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ గబగబా బయటికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది ఐశ్వర్య. హాయ్ సంజు, ఏంట్రా ఇన్ని రోజుల తర్వాత గుర్తొచ్చానా నీకు? అసలు ఈ చెల్లెలకి ఫోన్ చేయాలని కూడా అనిపించలేదా? అట్లీస్ట్ నేను కాల్ చేసినప్పుడైనా మాట్లాడాలి కదా అని గడగడా మాట్లాడుతోంది ఐశ్వర్య. సంజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఐశ్వర్య మాటలు వింటూ సైలెంట్గా ఉన్నాడు సంజయ్. హలో, ఏంట్రా ఏమీ మాట్లాడట్లేదు? ఏరా సంజు, ఏమైంది? ఇదేంటి సంజు ఇంత సైలెంట్గా ఉన్నాడు? ఒక్క నిమిషం అబ్జర్వ్ చేసింది ఐశ్వర్య. ఖచ్చితంగా వాడు బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. మా అందరికీ ధైర్యం చెప్పే సంజు ఇలా ఎమోషనల్ అవ్వడం నేనెప్పుడు చూడలేదు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని కూడా ఈజీగా సాల్వ్ చేసేవాడు. మనసుకి ఏదో బాధ కలిగింది వాడికి. ఎవరినైనా సరే ఈ ప్రేమ ఏడిపించేస్తుంది. ఎప్పుడు ఫోన్ చేసినా చిట్టి గురించి చాలా హ్యాపీగా చెప్పేవాడు కదా. ఇప్పుడు ఇలా ఎమోషనల్ అవుతూ నాకు కాల్ చేశాడు అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది అని మనసులో అనుకుంటూ, అన్నా చెప్పురా, ఏదైనా ప్రాబ్లమా? చిట్టికి నీకు ఏమైనా గొడవ జరిగిందా? చెప్పరా అని రెండు మూడు సార్లు అడిగేసరికి, ఐషు, చిట్టి నన్ను రిజెక్ట్ చేసింది అన్నాడు సంజయ్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ. అన్నా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? చిట్టి నిన్ను రిజెక్ట్ చేయడం ఏంటి? చిట్టి లవ్స్ you, తన మనసులో నువ్వున్నావన్నా. చిట్టి నువ్వు లేకుండా అస్సలు ఉండలేదు. అలాంటిది నిన్నెందుకు రిజెక్ట్ చేస్తుంది? అసలు మీ మధ్య ఏం జరిగింది? డైరెక్ట్గా నాతో చెప్పలేదు ఐషు, కానీ నా వైపు చూస్తూ వాళ్ళ కజిన్ సిస్టర్తో నేనెవ్వరినీ ఇష్టపడడం లేదు, నా మనసులో ఎవరూ లేరు అని చాలా క్లారిటీగా చెప్పింది. నేను అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను. చిట్టి నుంచి నేను ఇలాంటి మాటలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తట్టుకోలేకపోతున్నానురా, చాలా చాలా బాధగా ఉంది అన్నాడు సంజయ్ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. సంజు, అసలు నువ్వేనా మాట్లాడేది? నువ్వు ఎమోషనల్ అవుతున్నావేంట్రా? ఒక్కసారి ఆలోచించన్నా, జరిగిందంతా గుర్తు తెచ్చుకో. చిట్టి నువ్వు లేకుండా అసలు ఉండగలదా? నీకు కోపం వచ్చినప్పుడల్లా అది నిన్ను రిక్వెస్ట్ చేసిందని, కూల్ చేయడానికి చాలా ట్రై చేస్తుందని నువ్వే మీ మధ్య గొడవ జరిగినప్పుడల్లా నాతో చెప్తూ ఉన్నావు. నిజంగా ఇష్టం లేకపోతే ఎందుకు రిక్వెస్ట్ చేస్తుంది? వన్ వీక్ తర్వాత తన డెసిషన్ చెప్తాను అంది కదా, ఇంకా వన్ వీక్ అవ్వలేదు కదా, ఈ ఫోర్ డేస్ వెయిట్ చెయ్యి. నీతో డైరెక్ట్గా చిట్టి ఏమైనా చెప్పిందా? లేదా ఐషు, వాళ్ళ సిస్టర్తో నేను చూస్తూ ఉండగానే చెప్పింది. అంటే ఇండైరెక్ట్గా నాతో చెప్పినట్లే కదా. అవునా? అయినా అసలు మీ లవ్ మ్యాటర్ వాళ్ళ సిస్టర్ ముందు ఎందుకు మాట్లాడారు? వాళ్ళ సిస్టర్ నాతో క్లోజ్గా మూవ్ అవుతుంటే చిట్టికి చాలా కోపం వచ్చింది. తనని దూరంగా లాగేసింది. ఇది అమెరికా కాదు ఇండియా అంటూ క్లాస్ తీసుకుంది. అప్పుడు వాళ్ళ సిస్టర్, నీకేంటి ప్రాబ్లం, నువ్వేమైనా అతనిని ఇష్టపడుతున్నావా అని అడగడంతో చిట్టి నా వైపు చూస్తూ నో చెప్పింది అన్నాడు సంజయ్. ఓహోహో, అంటే చిట్టికి నీతో ఎవరైనా క్లోజ్గా మూవ్ అయితే కోపం వస్తుందన్నమాట. ఇది ప్రేమ కాక మరేమిట్రా? చిట్టి తానంతట తాను గట్టిగా అరిచి I love you చెప్పేలాగా నేను చేస్తాను, కానీ నేను చెప్పినట్లు నువ్వు చేయాలి, ఓకేనా అంది ఐశ్వర్య. చిట్టి నన్ను లవ్ చేస్తోంది, అది నాకు కూడా తెలుసు ఐషు, కానీ అస్సలు ఒప్పుకోదు సరికదా. అందరి ముందు నేనెవరినీ లవ్ చేయట్లేదు, నా మనసులో ఎవరూ లేరు అని చెప్పడం కూడా స్టార్ట్ చేసింది. ఇది అస్సలు నాకు నచ్చట్లేదు అన్నాడు సంజయ్. I understand Sanju, నేను చెప్తున్నాను కదా, చిట్టి తానంతట తాను అందరి ముందు నేను లవ్ చేస్తున్నాను అని చెప్తుంది. నేను చెప్పినట్లు చేస్తావా అడిగింది ఐశ్వర్య. అలా ఎలా చేస్తావా ఐషు, అసలు ఏం చేయాలి?
ఇప్పుడు దారికి వచ్చావు సంజు. ఇలా ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదు. ముందు కళ్ళు తుడుచుకో. నేను చెప్పేది క్లారిటీగా విను. ఏంటి ఐషు, అంత బిల్డప్ అవసరమా? చిన్న నవ్వు నవ్వాడు సంజయ్. అమ్మయ్యా, నవ్వావా? అలా నవ్వుతూ ఉండు. నీ ప్రాబ్లంకి సొల్యూషన్ నేనే కదా చెప్తున్నాను, కాబట్టి ఆ మాత్రం బిల్డప్ ఇవ్వచ్చు నీ దగ్గర. సర్లేవే, ముందు అదేదో చెప్పు. చిట్టి వాళ్ళ కజిన్ సిస్టర్ నీతో క్లోజ్గా మూవ్ అవుతోందని నువ్వు చెప్పావు కదా ఇందాక, అది నిజమేనా? నిజమే, అక్కడి నుంచే మాకు గొడవ స్టార్ట్ అయ్యింది. సరే అయితే ఇక నుంచి నువ్వే తన చుట్టూ తిరుగు. తను క్లోజ్గా ఉంటే నువ్వు అబ్జెక్షన్ పెట్టకు. తను నవ్వితే నువ్వు నవ్వు. తను నీతో కాన్వర్జేషన్ కంటిన్యూ చేస్తే నువ్వు కూడా క్లోజ్గా మాట్లాడు. ఆటోమేటిక్గా చిట్టీలో జలసి బాగా పెరిగిపోతుంది. లాగి పెట్టి నేను ఒకటి కొట్టినా కొట్టచ్చు, ఎందుకంటే she loves you. అప్పుడు నువ్వు చిట్టిని ఎందుకు నన్ను కొట్టావు అని గట్టిగా క్వశ్చన్ చెయ్యి. హారిక ఖచ్చితంగా ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో తన మనసులో మాట నీ ముందుంచుతుంది. కానీ సింధుతో నువ్వు క్లోజ్గా మూవ్ అయ్యావని ఆ రోజంతా నీ మీద కోపంతోనే ఉంటుంది. నువ్వే ఎలాగైనా మళ్ళీ తనని కూల్ చేసుకో. ఐషు, ఇదేనా నీ ఐడియా? నువ్వు చెప్పినట్లు చిట్టి అందరి ముందు నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుందా? ఎయిట్ మంత్స్ నుంచి నేను తన చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఒక్కసారి కూడా తన మనసులో మాట బయట పెట్టలేదు. ఇలా నేను సింధుతో క్లోజ్గా ఉంటే మాత్రం చెప్తుందా? ఇది వర్కౌట్ అవ్వదు అనిపిస్తోంది నాకు అన్నాడు సంజయ్. ఒరేయ్, నేను నీకు అమ్మాయిల గురించి క్లియర్గా చెప్పాలా ఏంటి? నీకు తెలీదా? ఒక్కసారి తమరి ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకో. ఎంతమంది అమ్మాయిల్ని ఫ్లాట్ చేసి ఉంటావు? నీకోసం అమ్మాయిలు పడి చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు నువ్వు చిట్టి ప్రేమ కోసం పిచ్చివాడివైపోతున్నావు. అది జస్ట్ ఫ్రెండ్షిప్ ఐషు, అది లవ్ కాదు. It's okay, fast is fast. కానీ ఇప్పుడు చిట్టి నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతోంది. తన మనసులో మాట బయటికి చెప్పడానికి ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్. మీ ఇద్దరూ ఒక్కటి అవ్వాలంటే మీ ఇద్దరి మధ్యలోకి ఎవరైనా వచ్చి తీరాలి. అప్పుడు నువ్వు తనకి ఎక్కడ దూరం అవుతావో అన్న భయంతో ఖచ్చితంగా నీకు దగ్గర అవుతుంది. ట్రై చేయరా అంది ఐశ్వర్య. ఓకే ఐషు, ఇప్పుడు నేనేం చెయ్యను? చిట్టి మీద కోపంతో బయటికి వచ్చేశాను. ఇప్పుడు నేను వెళ్తే ఎందుకు నా మీద అంత కోపం, పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోయావేమిటి అంటూ చిట్టి క్లాస్ తీసుకుంటుంది, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది అన్నాడు సంజయ్. హాస్పిటల్కి వెళ్ళినా చిట్టి నీతో మాట్లాడుతున్నా నువ్వు మాత్రం చిట్టి ఎమోషనల్ ఫీల్ అవుతోందని కరిగిపోయి మళ్ళీ కూల్గా మాట్లాడడం మొదలు పెడితే ఈ జన్మలో నీతో చిట్టి I love you చెప్పదు.
నువ్వు ఇలాగే స్ట్రాంగ్గా ఉండు. చిట్టి ఎంత మాట్లాడినా కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా నువ్వు అవాయిడ్ చెయ్యి. అది ఎంత మాట్లాడినా నువ్వు మాట్లాడకు. డైరెక్ట్గా సింధు క్యాబిన్లోకి వెళ్ళి కూర్చో. అప్పుడు చూడ్రా, చిట్టి నిన్ను క్షణం వదిలితే ఒట్టు. నువ్వు దూరంగా ఉండు అని నువ్వు చెప్పినా కూడా వినదు. అస్సలు నీకు దూరంగా వెళ్ళదు అంది ఐశ్వర్య. ఐశ్వర్య చెప్పే మాటలన్నీ వింటూ అప్పటి వరకు చాలా ఎమోషనల్గా ఉన్న సంజయ్ ధైర్యం రావడంతో హారికాని ఒక ఆట ఆడించి తన దారికి తెచ్చుకోవాలని తన స్వీట్ సిస్టర్ ఐషుకి బాయ్ చెప్పి హాస్పిటల్కి బయలుదేరాడు. హారికాకి తనకి జరిగిన లవ్ ఫైటింగ్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ పెదవుల మీద చిరునవ్వుతో తిరిగి కాన్ఫిడెంట్తో హాస్పిటల్కి వెళ్తున్నాడు సంజయ్. సంజయ్ కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడెప్పుడు తన ముందుకు వస్తాడా, ఎప్పుడు తన మనసులో ఉన్న ప్రేమను సంజయ్కి చెబుదామా అని తనలో తానే లవ్ ప్రపోజ్ ఎలా చేయాలో రిహార్సల్స్ చేస్తోంది హారిక. హారిక బిహేవియర్ చూసి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు సింధు, నాని. సూపర్ ఫాస్ట్గా హాస్పిటల్ పార్కింగ్ ఏరియా వరకు వచ్చి బైక్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు సంజయ్. తన కోసం వెయిట్ చేస్తున్న హారిక వైపు చూసి కూడా అస్సలు ఏమీ పట్టించుకోకుండా చూసి చూడనట్లు చూస్తూ లోపలికి వెళ్ళాడు, స్టైల్గా కీస్ తిప్పుతూ. సంతోష్, సంతోష్ ఒక్కసారి ఆగు ప్లీజ్, సారీ, ఒక్కసారి ఆగు, ఏంటి వెళ్ళిపోతున్నావు, నేను చెప్పేది విను ప్లీజ్ అంటూ సంజయ్ని ఫాలో చేస్తోంది హారిక. అయినా అస్సలు హారికాని చూడను కూడా చూడకుండా సరాసరి సింధు క్యాబిన్లోకి వెళ్ళాడు సంజయ్. సడన్గా తన క్యాబిన్లోకి వచ్చిన సంజయ్ని చూసి తన వెనకాలే ఫాలో అవుతూ వస్తున్న హారికాని చూసి నవ్వుతూ మాట్లాడుతోంది Sindhu. Hi Santosh, come on sit down please అంది చైర్ని చూపిస్తూ. Thank you Sindhu, forget to ask it అన్నాడు సంజయ్. ఏంటి, ఏమడగడం మర్చిపోయారు అంది సింధు కన్ఫ్యూజ్గా చూస్తూ. Would you like a cup of coffee with me అన్నాడు సంజయ్. Why not, sure అంటూ చైర్లో నుంచి లేచింది Sindhu. You are great Sindhu, నేను నిన్ను ఇలా కాఫీకి పిలిచానో లేదో వెంటనే యాక్సెప్ట్ చేశావు. కొంతమంది అమ్మాయిలు ఉంటారు, వారం రోజులు తిప్పించుకుంటారు ఒక కప్ కాఫీ కోసం అన్నాడు సంజయ్ వాళ్ళనే కోపంగా చూస్తున్న హారికాని చూస్తూ. కమాన్ సింధు, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం, నీతో నేను కొంచెం మాట్లాడాలి అంటూ తన చెయ్యిని చూపించాడు సంజయ్. సింధు హారిక వైపు చూసి, హారికాని చూస్తున్న సంజయ్ వైపు చూసి కావాలనే సంజయ్ హారికాని ఏడిపిస్తున్నాడు అని అర్థం చేసుకుని నవ్వుకుంటూ సంజయ్కి చెయ్యందించి క్లోజ్గా మూవ్ అవుతూ, అస్సలు హారికాని పట్టించుకోకుండా సింధు సంజయ్ ఇద్దరు కాఫీ షాప్ వైపు అడుగులు వేస్తున్నారు. వాళ్ళిద్దరూ అలా చేతులు పట్టుకుని నడుస్తూ ఉంటే విపరీతమైన కోపం వస్తోంది హారికాకి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఫాస్ట్గా వాళ్ళిద్దరి మధ్యకి వెళ్ళి వాళ్ళ చేతులు రెండు విడదీసి, అసలేంటి ఇద్దరు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లు క్లోజ్గా నడుస్తున్నారు, దూరం దూరంగా ఉండండి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను అంది హారిక. హలో మిస్ హారిక, నీకేంటి ప్రాబ్లం? మా మధ్యలోకి నువ్వు రావద్దు. నువ్వు రా సింధు, మనమిద్దరం వెళ్దాం అంటూ సింధు చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. తన చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్న సంజయ్ని ఆపి, వన్ మినిట్ సంతోష్ అని హారిక ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే, what is your problem Harika? నీకు కూడా కాఫీ కావాలా? కమ్ విత్ మీ అంది సింధు. నో thanks, నాకేమీ కాఫీ వద్దు. సంతోష్, నేను నీతో మాట్లాడాలి. సింధు, టైం వేస్ట్ అవుతుంది, వెళ్దామా? హారిక మాటలు పట్టించుకోకుండా సింధు చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తున్నాడు. Sindhu, this is not correct కోపంగా అంది హారిక. ఏంటి, కాఫీ తాగడానికి వెళ్తున్నాను, దీంట్లో తప్పేంటి? నువ్వు కూడా రా. నాకేమీ కాఫీ అక్కర్లేదు, చెప్పాను కదా. Confirm you don't coffee? Okay okay devil, you can go. I am from coffee with Santosh అని అంటూ హారికాని చూస్తూ తమాషాగా కన్ను కొట్టి ఎగురుతూ వెళ్ళి సంజయ్ చేయి పట్టుకుంది సింధు. ఇదంతా చూస్తుంటే ఒళ్ళు మండిపోతోంది హారికాకి. నన్ను హలో మిస్ హారిక, నీకేంటి ప్రాబ్లం అని ఎలా అడుగుతావు సంతోష్? నాకు కాక ఎవరికి ప్రాబ్లం? నువ్వు సింధుతో అలా ఎందుకు క్లోజ్గా ఉంటున్నావు? ఇదంతా నాకు నచ్చట్లేదు. I love you Santosh. నేను నిన్ను ఇన్ని రోజులు ఏడిపించానని నువ్వు నన్ను ఇలా ఏడిపిస్తున్నావా? నా కళ్ళ ముందే మా చెల్లి చేతులు పట్టుకుని కాఫీకి వెళ్తున్నాడు. చెప్తారా నీ సంగతి అనుకుంటూ సంజయ్ వాళ్ళని ఫాలో చేస్తోంది హారిక. హారిక బిహేవియర్ చూసి మరింత క్లోజ్గా మూవ్ అవుతున్నారు సంజయ్ సింధు. కాఫీ షాప్లో ఆర్డర్ ఇస్తూ, సింధు, మనిద్దరికి టూ కాఫీస్ అవసరమా? ఇద్దరం ఒకటే షేర్ చేసుకుందామా అన్నాడు Sanjay. Why not, okay, I have no problem అంది సింధు నవ్వుతూ. సంజయ్ వాళ్ళు కూర్చున్న టేబుల్కి కాస్త దూరంలో కూర్చుని వాళ్ళనే గమనిస్తున్న హారిక సంజయ్ సింధు కాన్వర్జేషన్ వింటూ రియాక్ట్ అవుతూ, ఏంటి ఒక్కటే కప్ కాఫీ షేర్ చేసుకుంటారా? నేను చూస్తున్నాను అని తెలిసి కూడా నన్ను అవాయిడ్ చేస్తూ మా చెల్లితో ఇంత క్లోజ్గా మూవ్ అవుతావా? నీకైనా బుర్ర పని చేయట్లేదా సింధు? నేను సంతోష్ని ఇష్టపడుతున్నాను అని నీకు అర్థం కావట్లేదా? కాఫీ షేర్ చేసుకుందామా అని సంజయ్ అడగగానే ఒప్పేసుకుంటావా? ఈరోజు అయిపోయారు ఇద్దరూ నా చేతుల్లో అనుకుంటూ కోపంగా వాళ్ళనే చూస్తోంది హారిక.
అబ్బా, నేను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు సింధు నిన్ను. ఈ డ్రెస్లో సూపర్, సింప్లీ సూపర్గా ఉన్నావు. ఏ యాంగిల్లో చూసినా ఏంజల్లాగా ఉన్నావు తెలుసా అన్నాడు సంజయ్ హారికకి వినిపించేలాగా గట్టిగా సింధుకి కాంప్లిమెంట్స్ ఇస్తూ. అవునా, thank you for the compliment అంది సింధు వాళ్ళనే చూస్తున్న హారికాని చూసి నవ్వుకుంటూ. సింధు కమ్ విత్ మీ అంది హారిక సింధుని గట్టిగా పిలుస్తూ. Sorry devil, I said I would come to coffee with Sanjay అంది సింధు. ఏంటి నువ్వు వాడితో కాఫీ తాగుతానని నాతో చెప్తున్నావా? అంటే నువ్విప్పుడు వస్తావా రావా అంది హారిక తనకి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక కొంచెం గట్టిగా అరుస్తూ. What is your problem devil, I don't understand అంది Sindhu. Hi sir, have a nice day. మీరు ఆర్డర్ ఇచ్చినట్లు హాట్ సింబల్ కాఫీ అంటూ బేరర్ కాఫీ తీసుకువచ్చి సంజయ్ వాళ్ళ టేబుల్ మీద సర్వ్ చేయబోతుంటే ఫాస్ట్గా అక్కడికి వచ్చి బేరర్ చేతుల్లో కాఫీ స్ట్రాని లాక్కుని నేలనేసి కొట్టేసింది హారిక. This is it అని బేరర్ ఏదో మాట్లాడే లోపే లాగిపెట్టి ఒక లెంపకాయ ఇచ్చి shut up, don't talk, mind it అంటూ ఏడుస్తూ చాలా ఎమోషనల్గా ఫాస్ట్గా నడుస్తూ కాఫీ షాప్ నుంచి బయటికి వెళ్ళిపోయింది హారిక. హారిక బిహేవియర్కి బేరర్ షాక్ అయిపోయి అలాగే చూస్తున్నాడు. బేరర్కి ఒకటికి రెండుసార్లు సారీ చెప్పి హారిక వైపు చూశాడు సంజయ్. హారిక అంత ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఏడుస్తూ వెళ్ళడం చూసి తన వెనకాలే పరిగెడుతూ చిట్టి ఆగు, చిట్టి ఆగవే అంటూ తననే ఫాలో అవుతున్నాడు సంజయ్. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.